గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్యోతిర్మయీం ప్రసూనాంగీం కళ్యాణ ఆనందదాయినీం చైతన్యరూపిణీం దేవీం వందేహం లలితాంబికాం. జగన్మాత అయినటువంటి లలితామాతకు, మా గురువారైనటువంటి వేదాంతం లక్ష్మణార్యుల గారికి మరియు మౌనస్వామి గారికి శతకోటి నమస్సుమాంజలి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి దివ్యాత్మ స్వరూపులందరికీ వందనములు. మనము చక్కగా లలితా సహస్రనామములను గురించి ఎన్నిసార్లు పారాయణం చేశాము?
5 సార్లు.
5 సార్లు పారాయణం చేశాము. అంటే ఒక్కొక్క మనం ఒకసారి 1000 నామాలు, అలాగే 5 సార్లు చేశాము అంటే 5000 సార్లు అమ్మను మనము స్తుతించినాము.
5000.
ఇది స్తోత్రము అంటాం. స్తుతించడం, అమ్మ యొక్క దివ్యమైనటువంటి నామములను గురించి స్తుతించడమే స్తోత్రము అంటే. మరి మొత్తం మనకు లలితాలో 1000 నామములను 183 శ్లోకముల ద్వారా చెప్పారు. 183 శ్లోకములలో 1000 నామములు ఉన్నాయి. ఒక్కొక్క శ్లోకంలో 3, 4, కొన్ని చోట్లయితే 2 వస్తాయి. ఈ ప్రకారంగా వస్తాయి. మరి ఈరోజు మనము మొదటి శ్లోకాన్ని మాత్రం చెప్పుకుందాం. అందరూ పాడండి.
శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరి చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్భూత.
శ్రీమాత మొదటి నామము, శ్రీ మహారాజ్ఞి రెండవ నామము,
శ్రీ సింహాసనేశ్వరి మూడోది,
మూడవ నామము,
కుండ సంభూత 4, దేవకార్య సముద్యత 5.
4, శ్రీ మాత అంటే స్త్రీ అంటే మంగళ స్వరూపము, శుభ స్వరూపము స్త్రీ అంటే. అలాగే మాత అంటే తల్లి.
అమ్మ.
ఇందాక చెప్పారు కదా శివయ్య గారు, ఐదుగురు తల్లులు అని. మరి మనందరికీ విడివిడిగా కన్న తల్లిదండ్రులు ఉన్నారు, అందరికీ ఉన్నారు. మరి ఆ తల్లిదండ్రులను కన్న వాళ్ళు ఎవరంటే వాళ్ళ తల్లిదండ్రులు. అలాగా తీసుకుంటే ఈ విశ్వానికంతా తల్లి తండ్రి ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరులే. వారినే ఆది దంపతులు అన్నారు. మరి మొట్టమొదటి ఎవరు అంటే తల్లి, శ్రీమాత. మరి మనం కూడా మొదటి నమస్కారం ఎవరికి చేయాలి?
తల్లికి, అమ్మకు.
ఇదే మాట మనకు ఉపనిషత్తులో చెప్తారు, తైత్తిరీయోపనిషత్తులో. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మొదటి నమస్కారము తల్లికి. మొదటి గురువు మనకు తల్లియే. మరి మనము లలితామాతను స్తుతిస్తూ, పారాయణం చేస్తూ, ధ్యానించడము ద్వారా మనకు కలిగేటటువంటి బాధలు పోగొడుతుంది. మరి బాధలు అన్నవి మూడు రకాలుగా కలుగుతూ ఉంటాయి. కష్టాలు, బాధలు అంటే కష్టాలు. ఏ కష్టాలు లేకుండా జీవితం ఉందా?
లేదు.
ఎవరి జీవితము కూడా కష్టాలు లేకుండా ఉండదు. అయితే ఈ కష్టాలు అన్నవి మూడు విధములుగా కలుగుతూ ఉంటాయి. వీటినే తాపత్రయములు అంటారు అన్నమాట. ఆధ్యాత్మికము, అది భౌతికము, అది దైవికము అని మూడు విధాలుగా మనకు కష్టాలు, సమస్యలు వస్తూ ఉంటాయి. మొదటిది ఆధ్యాత్మికము అంటే అర్థము మనకి శరీరానికి వచ్చేటటువంటి వ్యాధులు, జబ్బులు. కానీ ఏ జబ్బు లేకుండా, ఏ వ్యాధి లేకుండా ఎంత పెద్దవాళ్ళమైనామా? పుట్టినప్పటి నుంచి ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు కలుగుతూనే ఉంటాయి. వీటిని ఆధ్యాత్మిక తాపము అంటారు. ఇక రెండవది అది భౌతిక తాపము అంటే ఇతరుల వలన మనకు వచ్చే కష్టం. పశువుల వలన కావచ్చు, జంతువుల వలన కావచ్చు, మనుషుల వలన కావచ్చు. మనిషిని మనిషే చంపుకుంటూ ఉన్నారు కదా, కొట్టుకుంటూ ఉన్నారు, అలాగే తిట్టుకుంటూ ఉన్నారు.
ఉన్నారు. ఎన్నో నిన్ను.
పశువులు, జంతువులు పక్కన పెట్టండి, మనం ఎక్కడున్నాము? జనారణ్యంలో ఉన్నాము, అడవిలో లేము.
అవును.
అడవిలో ఉంటే పశువులు చుట్టూ ఉంటాయి, కానీ అదే లేదు.
మనుషులు
ఈ జనారణ్యంలో ఉన్నాము. ఇతర వ్యక్తుల వలన మనకు ఎన్నో బాధలు కలుగుతూ ఉంటాయి.
ముఖ్యంగా శరీరానికి ఒక దెబ్బ కొట్టినా ఓర్చుకుంటాం, కానీ మనసుకు బాధ కలిగించేలాగా ఒక్క మాట చెప్పినా తట్టుకోలేదు. అది మానసికంగా బాధించడం. ఇది దీనిని ఏమన్నారు? అతి భౌతిక తాపము, ఇతరుల వల్ల కలిగేటటువంటి దుఃఖం. ఇక మూడవది అది దైవిక తాపము అంటారు. ఇది దైవ సంబంధమైనటువంటి తాపము. ఏమిటి అంటే ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పు, వికారములు అంటారు. ఇప్పుడు వరదలు రావడము, సునామీలు రావడము, అతివృష్టి, అనావృష్టి, ఎప్పుడు పడితే అప్పుడు. ఇప్పుడు ఎన్నో చోట్ల వరదలు వస్తూ ఉన్నాయి. ఆ వరదల వలన ఎన్నో ఇక్కట్లు పడుతూ ఉన్నారు, కష్టాలు పడుతూ ఉన్నారు. ఇది ప్రకృతి వలన వచ్చే కష్టాలు. ఈ ప్రకారంగా మనకు మూడు విధాలుగా కష్టాలు కలుగుతూ ఉంటాయి, తాపాలు. అయితే లలితామాతను మనం సేవించడం ద్వారా, అమ్మను ఆరాధించడం ద్వారా మనలలో ఈ తాపాల నుంచి అమ్మ రక్షిస్తుంది. శారీరకమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. ఇక రెండవది మానసికమైనటువంటి ధైర్యాన్ని, సంతోషాన్ని. ఎప్పుడైతే అమ్మను భక్తితో సేవిస్తూ ఉంటామో అప్పుడు ఎదుటి వాళ్ళు ఏమన్నా కూడా మనము ఓర్చుకునే శక్తి కలుగుతుంది. దాని గురించి చింతించకుండా మనోధైర్యం కలిగిస్తూ ఉన్నది. అలాగే ప్రకృతి నుంచి వచ్చే ఆపదల నుండి కూడా రక్షిస్తూ ఉన్నది. అందుకనే శ్రీమాత అమ్మ. మరి అమ్మ గురించి మనకు పోతనామాత్యులు మన భాగవతంలో మొట్టమొదట ఒక పద్యం చెప్తారన్నమాట. అమ్మలను గన్నయమ్మ ముగ్గురమ్ముల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ, కృతాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదలి. అమ్మలను గన్న అమ్మ, ముగ్గురమ్మల మూల పుటమ్మ అంటే అమ్మలందరికీ అమ్మ ఎవరు? ఆదిపరాశక్తి లలితాంబిక అమ్మ. మరి.